ఓం శ్రీ గణేశాయ నమః. శ్రావణమాసం కృష్ణపక్షం, పైగా సంకష్టహర చతుర్థి. ఈ సంకష్టహర చతుర్థి మంగళవారం నాడు వస్తే దానికున్న విశేషం ఏమిటో, దీనివల్ల కలిగే ఫలితాలేమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. గణపతికి సంబంధించిన ఈ చతుర్థిని ఆలంబనగా చేసుకొని చేసే వ్రతాన్ని సంకష్టహర చతుర్థి అంటారు. ప్రతి మాసం కృష్ణపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత మూడు నాలుగు రోజుల్లో చవితి వస్తుంది. ప్రదోషకాలంలో అంటే సూర్యాస్తమయ సమయంలో చవితి ఎప్పుడు ఉంటుందో ఆ రోజున సంకష్టహర చవితిగా లెక్కలోకి తీసుకోవాలి. రెండు రోజులు ప్రదోష సమయంలో చవితి ఉండటం సాధారణంగా జరగదు. ఒకవేళ ఎప్పుడైనా అలా జరిగితే రెండవ రోజున సంకష్టహర చవితిగా తీసుకోవాలి. సాధారణంగా ఎక్కువగా పంచాంగాల్లోనూ సంకష్టహర చతుర్థి తెలియజేయబడి ఉంటుంది. ఈ వ్రతం ఆచరిస్తే జరగని పని లేదు. ఈ వ్రతాన్ని పన్నెండు లేదా ఇరవై ఒక్క నెలలు ఆచరిస్తారు. ఈ సంకటహర వ్రతాన్ని చవితి రోజున ప్రారంభించాలి. ప్రారంభించే రోజున స్నానానంతరం గణపతిని పూజించి తరువాత ఎరుపు లేదా తెలుపు జాకెట్ పీసులను తీసుకుని సుమారు అర మీటరు చదరంగం గల ఎరుపు లేదా తెలుపు రంగు గల కాటన్ గుడ్డను తీసుకుని గణపతి ముందుంచి దానికి పసుపు పెట్టి చిటికెడు కుంకుమ వేసి స్వామిని తలుచుకుని మనసులో ఉన్న కోరికను మనసారా స్వామికి తెలిపి మూడు దోసిళ్ళు అంటే గుప్పిళ్ళు బియ్యాన్ని అందులో పొయ్యాలి. ఆ తర్వాత రెండు ఖర్జూరాలు, రెండు వక్కలు దక్షిణ ఉంచి అందులో ఉంచాలి. మనసులోని కోరికను మరోసారి తలుచుకుని మూట కట్టాలి. దానిని స్వామి ముందు ఉంచి ధూపం లేదా అగరబత్తి వెలిగించి టెంకాయ లేదా పళ్ళు నివేదన చేయాలి. ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి ఆలయం చుట్టూ మూడు లేదా పదకొండు లేదా ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణ చేయాలి. వీలైనంత వరకు గణపతికి ఇష్టమైన గరిక వంటి వాటిని సమర్పించాలి. ఆలయానికి వెళ్ళటం సాధ్యం కానప్పుడు ఇంట్లోనే ప్రదక్షిణ చేయవచ్చు. శారీరకంగాను మానసికంగాను స్వామికి ఎంత సేవ చేశామన్నది ముఖ్యం. అంతేకాని ఎన్ని కొబ్బరికాయలు కొట్టాం, ఎన్ని పళ్ళు సమర్పించాం, ఎంత నైవేద్యం పెట్టాం, ఎంత దక్షిణ వేశామన్నది ముఖ్యం కాదు. సూర్యాస్త సమయం తర్వాత స్నానం చేసి దీపం వెలిగించి స్వామికి పూజ చేయాలి.
సూర్యాస్త సమయం వరకు ఉడికించిన పదార్థం కానీ ఉప్పు తగిలిన వేయబడిన పదార్థాలు తినకూడదు. పాలు, పళ్ళు, పచ్చి కూరగాయలు తినవచ్చు. అనుకున్న సమయం పూర్తి అయ్యే వరకు ఇలాగే ప్రతి సంకటహర చవితికి చేయాలి. చంద్రోదయం తర్వాత చంద్రదర్శనం లేదా నక్షత్ర దర్శనం చేసుకుని చంద్రునకు ధూపదీప నైవేద్యాలను సమర్పించి మామూలుగా భోజనం చేయాలి. నియమం పూర్తి అయ్యాక ముడుపు కట్టిన బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదించి సాయంత్రం భుజించాలి. ఈ వ్రతం వల్ల ఏది కోరినా సిద్ధిస్తుందని ప్రతీతి. ఈ మొత్తం ఆచరించడం కష్టమని భావించేవారు ఉపవాసం చేసి సంకటనాశన గణేశ స్తోత్రం చదివి దగ్గరలో ఉన్న గణపతి ఆలయాన్ని సందర్శించినా సరిపోతుంది. ఉపవాసం కూడా చేయలేని వారు కనీసం నాలుగు సార్లు ఈ సంకటనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం ఉత్తమం. ఈ సంకటనాశన గణేశ స్తోత్రం నాలుగు సార్లు పఠించే వీడియో నా ఛానల్లోని మీరు వీక్షించగలరు. అయితే ఈ శ్రావణ మాసంలో మంగళవారం సంకటహర చతుర్థి వ్రతం వచ్చింది. అయితే ఈ మంగళవారం ఈ చతుర్థిని అంగారక చతుర్థి అంటారు. అంటే సంకష్టహర చవితి మంగళవారం వస్తే దాన్ని అంగారక చతుర్థి అంటాం. సంకష్టహర చవితి మంగళవారం రావడం చాలా విశేషం. ఈ అంగారక చవితి రోజున గణపతిని పూజించడం వలన జాతకంలో కుజదోషాలు పరిహారమవుతాయి, జీవితంలో సంకటాలు తొలగిపోతాయి. భాద్రపద శుద్ధ చవితి వినాయక చవితి. నిజానికి వినాయకునికి ప్రతీ నెల చవితి రోజు మహా ఇష్టమైన రోజని చెప్తారు మన పండితులు. అందుకే ప్రతీ నెల పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి నాడు ఉపవాసం ఉంటారు కొందరు. పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థిని సంకటహర చతుర్థి లేదా సంకష్టహర చతుర్థి అంటారు. అసలు సంకష్టహర గణపతి వ్రతం అంటే ఏమిటో కూడా మనం తెలుసుకుందాం. గణేష పురాణం ప్రకారం వినాయకుని ఉపాసన ప్రాథమికంగా రెండు విధాలు. అవి వరద గణపతి పూజ, రెండవది సంకష్టహర గణపతి పూజ. వీటిలో వరద గణపతి పూజ చాలా వరకు అందరికీ తెలిసినదే. అది మనమందరము ప్రతి సంవత్సరము చేసుకునే వినాయక చవితి. అన్ని రకాల వరాలను మనకు అనుగ్రహించే ఈ వరద గణపతినే సిద్ధి గణపతి, వరసిద్ధి గణపతి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇంకొక విషయం ఏమిటంటే గణపతికి మందారము వంటి ఎరుపు రంగు పూలు చాలా అత్యంత ఇష్టం. వినాయక చవితి నాడు తప్ప గణేశ్వరునికి పూజలో ఎప్పుడూ తులసి ఆకులు వాడరాదు, కాబట్టి అవి నిషిద్ధం. గురువుచే ఉపదేశించబడిన గణపతి మంత్రం అత్యుత్తమం. అయినప్పటికీ ఓం సంకష్టహర గణపతయే నమః అనే మంత్రాన్ని కానీ మీరు నిత్యం పఠిస్తూ ఉంటే మీ జీవితంలో ఎల్లప్పుడూ సంకటాలనేవి తొలగిపోతాయి. గణేషునికి కుడుములు, ఉండ్రాళ్ళు, అరటికాయలు, పాయసము, నువ్వులు, ఇరవై ఒక్క మోదకాలు సమర్పించవచ్చు. చంద్రోదయం తర్వాత గణేశునికి నమస్కరించి ప్రసాదం తప్పనిసరిగా భుజించాలి. పూజ చేయడం చేత కాదనుకుంటే మంచి బ్రాహ్మణుని పిలిచి అతనితో చేయించుకోవడం సర్వవిధాల శ్రేయస్కరం. గణేశ పురాణంలో అనేక కథల రూపంలో సంకష్టహర గణపతి వ్రతాచరణ వలన కలిగే లాభాలు చాలానే వివరించారు. వాటిలో పుత్ర సంతాన ప్రాప్తి, బ్రహ్మహత్యా పాతకనాశనము, వికలాంగ దోష నిర్మూలనము, రాజ్యప్రాప్తి, కుజదోష నివారణము, క్షయవ్యాధి శమనము, బానిసత్వ విముక్తి, క్రోధోపశమనము, అకాల మృత్యుహరణము, కుష్ఠువ్యాధి నివారణము, జ్ఞానప్రాప్తి, మహిమ, నష్టవస్తు ప్రాప్తి, మనోభీష్ట సిద్ధి, యుద్ధ విజయము, గురు అనుగ్రహము, ఇంద్రియ పటుత్వము మొదలైనవి అనేకమున్నాయి. అనేక లాభాలు ఉన్న ఈ వ్రతాన్ని ఒక్క ఏడాది అయినా ఆచరిస్తే చాలు, మన అదృష్టాన్ని సార్థకం చేసుకోవచ్చు. ఆ శక్తి పుత్రుని శక్తి సహితుని అనుగ్రహాన్ని పొందుతాం. పూర్తి వ్రతం చేయగలిగినా లేకున్నా కనీసం చంద్రోదయ సమయంలో చంద్రునికి, చతుర్థి తిథికి గణేశునికి నమస్కరించి భోజనం చేయండి. అత్యంత శ్రేయోదాయకమైన ముహూర్తం అది. గణేశానుగ్రహం తప్పక కలుగుతుంది. ఇప్పుడు మనం కథ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం మహర్షులెల్లరూ కుమారస్వామిని, దేవా, దారిద్ర్యము, దుఃఖము, శత్రుబాధ మున్నగునవి తొలగి సమస్త మంగళములు సిద్ధించి మానవులు సుఖశాంతులతో ఉండుటకు ఆచరించదగిన ఉత్తమమైన వ్రతమును ఉపదేశింపుడు అని ప్రార్థింపగా కుమారస్వామి వారితో, మునులారా, సర్వార్థ సాధకము, సకల కష్ట నివారకము, మంగళప్రదము, శీఘ్రసిద్ధికరము నాకు ఒక పుణ్యవ్రతము కలదు. అది సంకష్టహర చతుర్థి వ్రతము. ఇది గణపతికి సంబంధించినది. ఈ వ్రతముకు శ్రావణ బహుళ చతుర్థి నాటి రాత్రి చంద్రోదయ కాలమున ఆచరింపవలెను.
పిదప ప్రతి మాసమునను కల్పోక్తముగా పూజించవలెను. మునుపు ధర్మరాజు శ్రీకృష్ణుని వలన ఈ వ్రతమును తెలుసుకుని ఆచరించి సర్వశుభములను పొంది సుఖించెను. ఆ ఉపదేశమునే మీకును తెలిపెదను వినుడు. మునులరా, హిమంతుని పుత్రిక పార్వతీదేవి పరమశివుని వివాహమాడగోరి తీవ్రముగా తపస్సు చేయసాగెను. మొదట గణపతిని స్మరించి పిదప పంచాక్షరీ మంత్రమును జపించుచుండెను. ఇట్లుండా గణపతి ప్రత్యక్షమై, అమ్మా, నీ మనోరథమేమి? నీవు కోరిన వరమిత్తును కోరుకోమని అనగా పార్వతి, గణపతి, నేను శివుని పెండ్లి చేసుకోదలచితిని కనుక నా కోరిక శీఘ్రముగా నెరవేరుటకై ఏదైనా మంచి వ్రతమును ఉపదేశింపుము అని అర్థించెను. అంతటా మహాగణపతి పార్వతితో, అమ్మా, వ్రతములలోనెల్లా ఉత్తమమైన సంకటహర చతుర్థి వ్రతము అనునది కలదు. దీనిని శ్రావణ బహుళ చతుర్థి నాడు చేయవలెను. వ్రతము చేయునాడు శిరస్నానము చేసి ఉపవాసం ఉండవలెను. నిర్మలమైన మనస్సుతో నన్ను ధ్యానించి పంచామృతములతో అభిషేకించి కల్పోక్తముగా పూజించి నాకు ఇష్టములైన భక్ష్యభోజ్యములను నివేదించి నాకును చంద్రునికిని ఆర్ఘ్యప్రదానముగా వింపవలెను. వెయ్యి ఎనిమిది లేక నూట ఎనిమిది సమిధులతో నన్ను గూర్చి హోమము చేయవలెను. పిదప బంధువులతో గూడి భుజింపవలెను. ఈ వ్రతమును దంపతులుగానే ఆచరించవలెను. కార్యార్థులైన వారు బ్రహ్మచారి, కన్యా విద్యార్థి విడిగానైనను పూజించి కార్యసిద్ధి నొందవచ్చును. ఇట్లు నన్ను భక్తి శ్రద్ధలతో కల్పోక్త ప్రకారముగా పూజించిన వారికి అన్ని కోరికలను తప్పక నెరవేర్తును. కనుక అమ్మా, నీవును ఈ వ్రతమును ఆచరించి మనోరథ సిద్ధి నొందుము అని వివరించెను. ఇట్లు గణపతిచే ఉపదేశము నొందిన పార్వతీదేవి ఈ సంకష్టహర చతుర్థి వ్రతమును ఆచరించి పరమశివుని పెండ్లాడి సర్వమంగళియై సుఖించెను. అహల్య ఈ వ్రతమును యథాశాస్త్రముగా ఆచరించి తన మనోరథ సిద్ధి పొందెను. కావున ఓ ధర్మరాజా, నీవును ఈ వ్రతమాచరించి వనవాసాది కష్టము నుండి గట్టెక్కి రాజ్యము నొంది సుఖింపుము అని శ్రీకృష్ణుడు ఉపదేశింపగా ధర్మరాజు అట్లే ఆచరించి రాజ్యాది లాభము పొంది తమ్ములతో భార్యలతో గూడి సుఖించెను. ఇట్లు శ్రీకృష్ణుడు ధర్మరాజు సంవాదాత్మకమగు శ్రావణమాస సంకష్టహర చతుర్థి వ్రత కథ సమాప్తం. శ్రీ మహాగణపతి ప్రసాద సిద్ధిరస్తు. ఓం శాంతి శాంతి శాంతి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఓం శ్రీ గణేశాయ నమః అని కామెంట్ చేయండి.